హలో సార్, బాగున్నారా?
బాగున్నా మేడం.
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు falaknuma టెంపుల్?
అవును, నేను ఒక టూ ఇయర్స్కి వెళ్ళి వస్తున్నా.
ఎలా అనిపిస్తుంది మీకు వస్తూ?
చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారు మొత్తం కోరికిన కోరికలన్నీ తీసేస్తుంది,
కోరు కోరుకున్న కోరికలన్నీ తీర్చేస్తున్నా. మీకు ఏమేమి కోరికలు నెరవేరాయి?
తీర్చేస్తుంది. నాకు చాలా కోరికలు అయినాయి మేడం.
ఓకే, మరి
ప్రతి ఒక్కటి ఫైనాన్షియల్లీ, ప్రతి ఒక్కటి డబ్బుల గురించి, దేని గురించి అయినా అమ్మవారి దగ్గర వచ్చినాక ప్రతి ఒక్క బాధ తీర్చేసింది అమ్మవారు నాకు.
ఓకే, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్?
చాలా సంతోషం. ఇక్కడ ఒకవేళ ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా ఉంటుంది.
మరి ఇక్కడ వీళ్ళందరూ ఆపేస్తున్నారు ఈ మధ్య కాలంలో, బయట షాప్స్ పెట్టడానికి ఆప్షన్ ఉండట్లేదు. సో ఆ విషయంకి మీరేం చెప్తారు?
ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరకు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి అవసరం పడుతుంది. షాప్ అది ఉంటేనే మన అందరికీ అమ్మవారికి ఏదైనా తీసుకొని ఉంటుంది. ఖచ్చితంగా షాప్ అది ప్రతి ఒక్క గుడి దగ్గర ఉండాలి. ఇది ఒక్క గుడి దగ్గర కాకుండా ప్రతి ఒక్క దగ్గర షాప్ ఉంటేనే ప్రతి ఒక్క దానికి అనుకూలం ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నా.
ఓకే సార్, ఇంకా ఏమేం ఇంకేమేం చూస్తారు ఇక్కడ వింత వింతలు?
ఇంకా చాలా డెవలప్ అయితే మాకు చాలా సంతోషం. ఇప్పటికే డెవలప్ అయింది, ఇంకా మంచిగా డెవలప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుంది అని చెప్పి భావిస్తున్నా. నా సంకల్పం అదొకటి.
ఓకే అండి, thank you. Okay, thank you. నమస్కారం సార్.
అమ్మా నమస్తే అమ్మా.
సార్, ఇక్కడికి ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు falaknuma టెంపుల్?
నేను భోగి పండుగ రోజు నుంచి వస్తాను, సంక్రాంతి పండుగ.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు?
సరే, మొత్తానికైతే నాకు చాలా ఆరోగ్యంగా అన్ని రకాల కుటుంబ సమస్య విషయాలలో కానీ అన్నింటిలో కానీ బాగా అనిపించింది.
ఓకే, ఏమైనా కోరికలు కోరుకున్నారా మీరు?
నేను ఈ కోరికలంటూ ఏమిటంటూ ఏం కోరుకోలేదు.
అది నెరవేరడం?
సరే, నేను ఒకరోజు టీవీలో వి సిక్స్ ఛానల్లో ఆ చంద్రమ్మ అని ఏదో చేస్తుంటే ఆ ఇంటర్వ్యూ చూసి ఉంటే అదే రోజు ఒక గంట రెండు గంటల సేపట్లనే బయలుదేరిన, కావాలని వచ్చేసి ఒక మూడు వారాలు వరుసగా కంటిన్యూ తిరుక్కుంటూ ఆ తర్వాత ఏదో ముడుపులోనే చేసుకున్నాం. ప్రతి అమావాస్యకు వచ్చేసి ఒక గుమ్మడికాయ దీపం వెలిగించడం అనేది మాత్రం జరుగుతుంది.
ఓకే, మీకేమైనా కోరికలు అనుకున్నవి జరిగాయా మరి?
మొత్తానికి నాకు మంచి అనిపించింది. మంచి అనిపించినా ఏ టైం అయినా ఇదే టైం మాత్రం కంపల్సరీ వస్తుంటాను అనమాట. డే టైం రాకుండా నైట్ టైం అయితే నా డ్యూటీ చూసుకొని కంపల్సరీ వస్తుంటా.
ఓకే,
ఉప్పల్ డిపో మేడిపల్లి, అక్కడి నుంచి వస్తాను.
ఓకే, అక్కడ నుంచి వస్తారు. ఓకే, మరి ఇక్కడ కంచగట్టి అమ్మవారి గుడికి రానియకుండా పోలీసులు వీళ్ళందరూ ఆపేస్తున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
ఇక ఏదున్నా అమ్మ స్థానికులు ఉన్న వాళ్ళు మొదటి నుంచి ఎలా జరిగిందో వాళ్ళకి తెలుస్తుంది. మనమైతే కొత్తగా వచ్చి మనం ఏం చెప్పలేం కదా. కాకపోతే ఏంటంటే అమ్మవారి గురించి ఇంత జనము ఈ విధంగా కొన్ని వేలల్లో వస్తున్నారు అంటే మంగళవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ, అమావాస్య కానీ, అమావాస్య రోజైతే కనీసం నడవడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది.
అవును, చాలా మంది చిన్న పిల్లలను ఎత్తుకొని వస్తారు.
మరి చాలా విధాలుగా వస్తున్నారు. నడవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇక మరి ఆర్మీ వీళ్ళు రైల్వే వాళ్ళు వచ్చి అలా ఇబ్బంది పెట్టడం అనేది మాత్రం నాకు మంచిగా అయితే అనిపించలేదు.
ఓకే.
ఇప్పుడు ఇది ఎవరు ఆక్రమించుకునేది కాదు. వేల మంది వచ్చి ఏదో వాళ్ళ కోరికలు వాళ్ళ సమస్యలు తీర్చుకోవడానికి కొరకు వస్తున్నారు. వాళ్ళకి ఆటంకం అయితే కలిగింది అయితే ఏం లేదు. మరి కాస్త కూస్తో వాళ్ళు కూడా ఆలోచించి సహకరించడమే మేలని చెప్పి నేను భావించుకుంటున్నామ్మా.
Okay sir.
మరి ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఇనుప కడ్డీలు కట్టి జనం పోకుండా ఉండుంటే మామూలు రోజు ఈ విధంగా వచ్చిన అంటే ఆడికి నాలుగు లైన్లు నిలబడేవాళ్ళు.
అవును, అమావాస్య రోజు.
నాలుగు లైన్లు కూడా గంటల తరబడి నిలబడేవాళ్ళు. అమావాస్య రోజే కావచ్చు, మిగతా రోజుల్లో కావచ్చు. అలాంటప్పుడు అంత నిలబడ్డప్పుడు అది అది కట్టేసేస్తే ఏ విధంగా రేపు దర్శనం చేసుకోవడానికి వస్తారు?
అవును.
వాళ్ళకి ఇబ్బంది కలిగించింది ఏముంది? ఏదొచ్చినా వాళ్ళ జాగ్రత్త వాళ్ళు పడతారు కదా.
సో ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఇంకా ఈ టెంపుల్కి ఏమేమి కావాలని మీరు అనుకుంటున్నారు?
ఇంకా ఎంతో డెవలప్ కావాలని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఇంకా డెవలప్ అయితేనే జనం చాలా సౌకర్యంగా ఉండి ఉంటుంది.
భక్తులందరికీ మంచి
ట్రైన్లలో కానీ బస్సులలో కానీ అన్నిట్లోనూ వస్తుర్రు అంటే ఈ ఈ మధ్యలో ఈ సెల్లల్లో యూట్యూబ్లలో చూసుకొని ప్రతి దేవాలయాన్ని గురించి మంచి చెడు తెలుసుకొని ఎక్కడెక్కడి వాళ్ళు రావటం అనేది జరుగుతున్నది.
ఓకే
మరి దాన్ని కూడా రైల్వే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకొని సహకరించాలే తప్ప మరి వాళ్ళు ఇలా కట్టేసి చేసుకోవటం ఇబ్బంది పెట్టడం అయితే బాగుండదు అని చెప్పిన ఆలోచన.
ఓకే సార్.
ఇక్కడ జనం వచ్చేటప్పుడు ఎన్నో రకాలు వస్తుంటారు. ఇక్కడ వాటర్ సోర్సెస్ కూడా కాళ్ళు కడుక్కోవడానికి అయితే అమ్మవారికి పూజ చేసుకోవడానికి వస్తే ఫస్ట్ అయితే మనం కాళ్ళు కడుక్కోవాలి కదా.
అవునవును.
కనీసం అలాంటి సౌకర్యాలు లేవు. విన్నారా? కొంచెం దయచేసి రైల్వే వాళ్ళు కూడా సహకరిస్తే వచ్చే జనానికి బాగుంటుంది అని చెప్పిన ఆలోచన.
Okay sir.
Three త్రీ మంత్స్ కింద నేను జస్ట్ విన్నాను.
ఇక్కడికి ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
నా చిన్నప్పుడు ఎప్పుడో చూశాను ఇక్కడ.
ఓకే, మీ చిన్నప్పటి నుంచి ఉందా టెంపుల్?
అయితే ఆ టెంపుల్ అంటే అంత డెవలప్మెంట్ అంటే ఏం లేకుండే, మామూలుగా త్రీ మంత్స్ కింద విన్నాను.
కొంచెం లౌడ్లీ మాట్లాడండి సార్.
త్రీ మంత్స్ కింద విన్నాను. వింటే మామూలుగా వచ్చి చూశాను. కొద్దిగా ఇంప్రూవ్మెంట్ నాకు కొద్దిగా చేంజెస్ అనిపించింది. దాన్ని బట్టి కంటిన్యూ చేస్తున్నా. ఒక ఫైవ్ అమావాస్య అనేది ఉంటాయి కదా, ఒక ఫైవ్ అమావాస్యలు ఐదు వారాలు అంటే
ఏమైనా మొక్కుకున్నారా?
యాక్చువల్గా నాకు ఎక్కువ యాక్సిడెంట్స్ అవన్నీ అవుతున్నాయి కాబట్టి కొద్దిగా నేను మొక్కుకున్నాను కాబట్టి.
సో ఇప్పుడు మీకు ఎలా ఉంది త్రీ మంత్స్?
చాలా రిలీఫ్ ఉంది నాకు, చాలా హ్యాపీగా ఉంది, రిలీఫ్ ఉంది. అలానే కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే, ఇంకేమేమి మంచి జరిగాయి మీకు?
అంటే బేసికల్లీ అంటే యాక్చువల్గా నేను మార్నింగ్ పూట డ్రైవింగ్కి వెళ్తా, అంటే ఆఫీస్కి డ్రైవింగ్కి వెళ్తాను కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉండే, దానివలన క్లియర్గా నాకు వే అమ్మవారు చూపిస్తుంది,
మంచిగా మంచిగా అవుతుంది ఇప్పుడు మీకు.
అవుతుందని.
సో ఇప్పుడు జనాలు రాకుండా కంచె కట్టేసి రైల్వే వాళ్ళు ఇదంతా ఆపేస్తున్నారు.
ఇది
సో ప్రెగ్నెంట్ లేడీస్కి చిన్న చిన్న బాబులను కూడా ఎత్తుకొని వస్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే చూడండి, అమావాస్య అనేది పౌర్ణమి అనేది అమ్మవారికి సెంటిమెంట్ కాబట్టి అందరూ వస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడున్న ఈ క్లౌడ్ వలన వీళ్ళు కూడా మేనేజ్మెంట్ చేస్తున్నారు. కాకపోతే ఈ క్లౌడ్కి వీళ్ళు కూడా తట్టుకోలేకపోతున్నారు. చిన్న చిన్న పిల్లవాళ్ళు కనీసం ఒక వే అనేది, ఒక గవర్నమెంట్ అనేది కరెక్ట్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళ అండర్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అంతా ముందు మంచి జరగాలని కోరుకుంటున్నాను అందరికీ.
Okay sir, thank you.
Thank you.
సంవత్సరం నుంచి ఇక్కడ అమ్మవారి సేవ చేస్తాకు వస్తాయి ఇక్కడ.
సేవ చేస్తున్నారా? ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మవారి సేవ చేస్తే?
అమ్మవారికి మంచిగా అనిపిస్తుంది నాకు.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మీ ఆర్థిక స్థితి కానీ ఫైనాన్స్?
నేను పొద్దుగాల డ్యూటీకి వెళ్ళిపోతా, బదిలీలో డ్యూటీ చేసి మధ్యాహ్నం పూట ఇక్కడ వస్తా.
ఓకే, ఏమైనా కోరికలు కోరుకున్నారా మరి?
కోరిక పెళ్లి కావాలని మొక్కుకున్నా అమ్మవారికి.
ఓకే, మరి అయ్యిందా?
ఒక అమ్మవారు చూసినా అమ్మ బావాలకుంది నా న్యాచురల్ నేను వద్దని చెప్పిన.
ఓకే,
మళ్ళీ మా వాళ్ళు వేరే దగ్గర చూస్తున్నారు.
సో ఇక్కడ అన్ని కట్టేస్తున్నారు రైల్వే వాళ్ళు.
ఇక్కడ ఏంటంటే పబ్లిక్ మొత్తం అది రైల్వేలో కట్టేసారు మొత్తం మొత్తం పబ్లిక్ రాకుండా కట్టేసిపోయారు.
మరి దీనికి మీరేం చెప్తారు?
ఇప్పుడు మనం ఏం చెప్పలేమమ్మా, ఇక మనకు పబ్లిక్ మళ్ళీ అది బయట కట్టినారు చెడిలాగా సైడ్లో పొడి కట్టి పెట్టారు.
వచ్చిన జనాలకి బాగా ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ ఇటు పబ్లిక్ ఏం చేస్తున్నారంటే లోపల ఆనందం తినేందుకు కడతారు లోపల చీరలు అనేవి మేము కట్టాము ఈరోజు చీరలు అని సైడ్లో పెట్టి పెట్టినాం.
ఓకే ఓకే, మరి ఇన్ని రోజుల నుంచి అమ్మవారికి సేవ చేస్తుర్రు, ఇప్పుడు మీకు పెళ్ళై మంచిగా ఉంటే మరి మీరేం చేస్తారు అమ్మవారికి?
అమ్మవారికి బియ్యం మన చీరను అదో ఇదో కట్టేద్దామని ఇస్తుంది, ఓ యాదవ్ చేద్దామని ఇస్తుంది అమ్మవారికి అట్లా.
Okay okay ఓకే ఓకే.
बहुत मतलब मंदिर के बारे में सुना था, इसलिए हम लोग सुबह तो बहुत रश होता है, इसलिए शाम को आ गए हम लोग।
हाँ, ओके, कितने साल से आ रहे हैं इधर?
हम लोग अभी एक टू थ्री मंथ से आ रहे हैं।
हाँ, कैसा लग रहा है आपको?
बहुत अच्छा है।
ओके, आपका पूरा वो क्या बोलते हैं, मन से क्या वो?
हाँ, हमारी पूरी इच्छा हुई, जो भी मांगे वो पूरी इच्छा हुई और बहुत शांति मिलती है, पॉजिटिव एनर्जी आती है इधर आने के बाद।
ओके, ठीक है ठीक है, thank you.
Thank you. व्यवस्था ये होना चाहिए कि बहुत सुबह मॉर्निंग बहुत क्राउड है, इतना है कि रुकने को भी जगह नहीं हो रहा है, लैंड नहीं दे रहा है।
हाँ,
और सुबह मॉर्निंग को कैसा है, बहुत ही बच्चे होते हैं। हम टू दो बार आए संडे, संडे हम लोग वहीं से चले गए, आप अंदर भी दर्शन कर नहीं सके, इसलिए हमको नाइट को आना पड़ा ये टाइम को।
हम्म, ठीक है, हम्म, हाँ, गवर्नमेंट से क्या बोल?
हम लोग गवर्नमेंट से यही चाहते हैं कि अरेंजमेंट अच्छी होना चाहिए मंदिर को, जितना हो सके हेल्प करे तो बाकी के लोगों को ज़रा, बच्चे हैं क्योंकि एक एक दो दो घंटे हम लोग नहीं रुक सकते।
ठीक है, ठीक है, हम्म,
एजेड जो औरत है, जो एज हो गया, वो लोग तो बहुत ही प्रॉब्लम आ रहा था। जब जिस दिन मैं संडे को आई उस दिन बहुत प्रॉब्लम आया सबको।
ठीक है,
हम लोगों को चक्कर आ रही थी क्योंकि मॉर्निंग खाना खा के नहीं आते कोई भी, मंदिर जाना है तो बहुत ही प्रॉब्लम हो रहा था।
हम्म,
मैं यही चाहती हूँ कि अच्छा रोड वो अच्छा होना चाहिए, पार्किंग को भी थोड़ा सा प्लेस चाहिए, वहाँ कुछ भी पार्किंग को प्रॉब्लम है बहुत।
ठीक है। और क्या?
हाँ, रेनी में में बहुत ही गंदा हो जाता है, पूरा गंदा होता है, पूरा मट्टी, मतलब पैर भी नहीं रख सकते आप, क्योंकि रेलवे स्टेशन इधर ही है, पूरे बस ऑटो इधर से जाते हैं, इसलिए और लोगों को प्रॉब्लम हो रहा है संडे को मॉर्निंग को बहुत ही प्रॉब्लम हो रहा है।
हाँ, ఇప్పుడు हाँ, ठीक है, हम्म, ठीक है,
गवर्नमेंट से यही है कि पूरा अच्छा करेंगे, अरेंजमेंट अच्छा करें तो पब्लिक को थोड़ा अच्छा होगा।
ठीक है,
धकलम मतलब बच्चे हैं ना, छोटे छोटे बच्चे रहते हैं, इसलिए एजेड लोग रहते हैं, हम लोग तो चलता, लेकिन एजेड लोग, सीनियर सिटीजन को प्रॉब्लम आता है बहुत।
हाँ, ठीक है, ठीक ठीक है,
फर्स्ट टाइम आया अभी मंदिर को। मैं सुना था मंदिर को आने से माता के पास में मुराद विश पूरा होता बोलकर कि बहुत पुराना मंदिर है और कुछ भी ऐसा अपने को नेगेटिव इम्पैक्ट कुछ भी एनर्जी ऐसा रहता तो माता के तरफ से कुछ अपने को प्रोटेक्ट होता, सेव करता माता बोलकर।
ठीक है, हाँ, हम्म, कौन बोले इधर आओ बोल के?
मेरे रिलेटिव्स में बोले, मेरे फैमिली मेम्बर्स में बोले कि falaknuma माता कुछ ऐसा है कि वहाँ पे जाइए, विज़िट करिए, माता सच्चा है, तो माता के पास जाने से जो भी आपका विशेष है पूरा होगा।
हाँ, हम्म
और माता का मंदिर अच्छा है, बहुत साल पुराना मंदिर है, हम लोग जाने से हम लोगों को भी कुछ वहाँ पे अच्छा हुआ, तो आप भी एक बार जाइए, जाने से कुछ आपको होगा।
हम्म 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 अभी अ, पहले बार आप आए ना, आपको कैसा लग रहा है?
जी फर्स्ट टाइम आया मैं अभी तो मैं फर्स्ट टाइम आया तो मुझे नो आइडिया अभी तो थोड़ा अभी पीस लग रहा है मुझे आने पे, माता का दर्शन करने से पीस लग रहा है
हाँ, दिल ऐसा, हाँ, ठीक है।
अभी तो, फिर नेक्स्ट टाइम आने से पता चलेगा कैसा हो।
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము.
ఓకే, మీకు ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడికి రావడం?
పీస్ ఉంది. ఇంట్లో కొంచెం మాకు ఊరికి ఇంట్లో కూడా కొంచెం గొడవలాగా ఉంటుండే, పీస్ ఉంది.
ఓకే, ఉమ్. మీ కోరికలు ఏమైనా నెరవేరాయా?
కోరికలు అనే ఏం లేదు, బట్ అవుతాయి అవుతాయని నమ్మకం నమ్మకం అని కూడా కాదు, కానీ అమ్మవారి దగ్గర రావడంతో మాకు బాగా అనిపిస్తుంది.
ఉమ్. ఓకే
ఓకేనండి.
ఓకే. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు? ఫోర్ మంత్స్ నుంచి.
ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము.
ఓకే.
ఎవ్రీ ఫ్రైడే పౌర్ణమి అమావాస్యకి కంపల్సరీ వస్తున్నాము.
ఉమ్. ఓకే, ఇక్కడ రైల్వే వాళ్ళు మొత్తం ఆపేశారు, కంచెలు ఇవన్నీ కట్టేశారు. సో దీని గురించి మీకు ఏం చెప్తారు మీరు?
అవునండి. ఇది
చెప్పండి, ఇంకేం ఫెసిలిటీస్ కావాలి?
ఇలా జరగడం ఫెసిలిటీస్ అంటే జస్ట్ ఏమని చెప్పాలి, వాటర్ వాటర్కి.
వాటర్, ఇక్కడ లైన్.